ఎక్స్ అకౌంట్స్ ని చూసే వాళ్ళ దాకా, కాంటెంట్ క్రియేటర్స్, మీమ్స్ తయారు చేసే వాళ్ళు, ఇలా వెయ్యి మందికి పైగా స్వచ్ఛందంగా వాలంటీర్లుగా జనసేన కోసం వర్క్ చేశారు. ఈసారి జనసేనకు రెండు వేలకు పైగా active social media handles, WhatsApp groups, YouTube channels, Insta pages, ఇంకా మిగిలిన ప్లాట్ఫామ్స్ లో అనేక పేజెస్, అనేక అకౌంట్స్ ఉన్నాయి. అంటే చాలా యాక్టివ్ గా ఉన్నవే రెండు వేలకు పైగా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఎక్కడైనా ఒక మాట మాట్లాడితే మొత్తం వాట్సాప్ గ్రూపులు, సోషల్ మీడియా మొత్తాన్ని అది చేరుకునేలాగా డిజైన్ చేశారు. పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడినా మీడియా కూడా అత్యంత ప్రయారిటీ ఇచ్చినా కూడా ఆ మీడియా కంటే చాలా వేగంగా సోషల్ మీడియా ద్వారా వెళ్లేలాగా వాళ్ళు డిజైన్ చేశారు. ఎవరు జీతం ఇచ్చి పెట్టుకోకపోవడం వల్లనే ఎవరైనా పవన్ కళ్యాణ్ విమర్శించినా, తక్కువ చేసి మాట్లాడినా వాళ్ళ మీద తీవ్ర స్థాయిలో ఈ జనసేన అభిమానులంతా కూడా అటాక్ చేస్తారు, పవన్ అభిమానులంతా కూడా అటాక్ చేస్తారు. అందుకే పవన్ అభిమానులతో పెట్టుకోకూడదు, పవన్ అభిమానుల జోలికి, జనసేన వాళ్ళ జోలికి వెళ్ళకూడదు అనేది కూడా ఒక ప్రచారంలోకి వచ్చింది. ఎందుకంటే వాళ్ళని కంట్రోల్ చేయలేరు, వాళ్ళంతా అనార్గనైజ్డ్ గా ఎక్కడికక్కడ ఉంటారు కాబట్టి ఒకే గొడుగు కింద పని చేయట్లేదు, ఇండిపెండెంట్ గా పనిచేస్తున్నారు కాబట్టి ఎవరి మాట ఎవరు వినే ప్రసక్తి లేకుండా ఎక్కడికక్కడ వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు వర్క్ చేసుకుంటూ వెళ్లారు. ఇదంతా అనార్గనైజ్డ్ గా జరిగింది. మరి ఆర్గనైజ్డ్ గా జరిగిన సోషల్ మీడియా పని ఏంటి అంటే నాలుగు రకాల కంటెంట్ ని పవన్ కళ్యాణ్ కోసము, జనసేన కోసము తయారు చేశారు. అది ఒకటి పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ ని ఎలివేట్ చేయడము, రెండు వైఎస్ఆర్సీపీ మీద అటాకింగ్ కంటెంట్, మూడు కాపు ఎక్స్క్లూజివ్ కంటెంట్, నాలుగు వైరల్ కంటెంట్. అంటే స్టేటస్ లో పెట్టుకోవడానికి, షేర్ చేసుకోవడానికి వీలుగా ఉండే.